ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనమే ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజ మార్గ దశ దేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని రెండో నియమంలోని మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. సృష్టికి పూర్వము అంతటను ప్రశాంతత నెలకొని ఉండెను. అట్టి ప్రశాంతత క్రిందికి దిగివచ్చినప్పుడు దానితో పాటు తన సహజ సత్య సారమును వెంటగొని వచ్చెను. ఈ రెంటి యొక్క స్థితి ఇంచుమించుగా ఒకటే. క్రమముగా ఈ సత్యసారమును ఆవరణము తరువాత ఆవరణము ఆవరించెను. ఆ పని చేసినది మనమే. ఈ ప్రశాంతత ప్రవాహమునందలి అలలు పెద్ద సముద్రమును సృష్టించెను. అనేక నీటి బిందువులు చేరినదిగా ఏర్పడెను. వీనికి మూలమేది? సత్యసారమై మనతో వచ్చిన ఆ బిందువే. పర్వత సానువుల నుండి దొరలిన నీటి బిందువులే నదిగా ప్రవహించినవని అర్థమేమి? సత్యసారమగు ఆ బిందువు చుట్టూను అనవసరమగు మరికొన్ని నీటి బిందువులు చేరి మూల బిందువును సంపూర్ణముగా ఆవరించి దాని ప్రతిబింబ రూపమును దాల్చదొడగెను. అనగా దానికి స్థూల రూపమును కల్పించినవి. మనమొక వస్తువును చూచినచో దాని స్థూల రూపమే మొదట మన కంటికి అగుపడును. తదేక దీక్షతో ఆ వస్తువును గమనించినచో ఆ స్థూల రూపము కూడా కరిగిపోవు కాలము వచ్చును. అప్పుడు దాని ఆకారము మాత్రమే నిల్చును. ఇంకనూ అభ్యాసము చేసినచో ఈ ఊహారూపము సైతము అదృశ్యమగును. మరియు ప్రయత్నించినచో సారభూతమగు బిందువును కప్పి పెద్ద చేసిన బిందువులన్నీ అదృశ్యమై చివరకు అసలు బిందువు మాత్రమే మిగులును. ఇదెట్లగును? విశ్వము యొక్క ఉనికికి మూలమగు ఆ సద్బిందువు, అనగా ఏ బిందువు మనకు మన భాగముగా లభించినదో దానిపై దృష్టిని నిలిపి ప్రతి పని చేసినచో ఈ స్థితిని పొందుదుము. ఈ సద్బిందువుపై నిలిపిన దృష్టియే ప్రార్థనకు చిహ్నమని భావింపవలేను. ఇచట నుండియే మనము బయలుదేరినది. అనవసరమగు ఆ ఆవరణములను తొలగించుటయే దీనికి తొలి స్థితి అనవచ్చును. దీనిని ఆది అని నేను ఎందులకు అంటినని జనులు ఆశ్చర్యపడవచ్చును. దేనిని ఆరంభ దశని అంటిమో అది నిజముగా చైతన్యమందలి ఒక స్థితి. ఎరుక ప్రతి స్థితి యందున్నను ఈ ఎరుక మాత్రము ఉన్నత శ్రేణికి చెందినది. దీనికి తరువాత స్థితులను గూర్చి చర్చింపలేదు.
ఏమనగా వాటి వరకు దృష్టి సారించుట కష్టం మరియు దాని చిట్ట చివరి స్థితి ఊహాతీతం. ఆ స్థితిలో ప్రవేశించిన సంపూర్ణ మగు ఏకత్వము భావింతుము. ఈ స్థితిలో ప్రవేశించుటకు పూర్వమే ప్రార్థన చేయనగును. ఈ మూడు స్థితులను నిజముగా రెండున్నర అని మాత్రమే చెప్పనగును. ఏలనగా దీని తరువాత ఎరుకయు ఉండదు. ఎరుక రెండున్నర వరకే ఉండును. మొదటి నుండి చివరి వరకు గల ఆకాశమని మనము గ్రహించుట కొరకు అట్లను కొనవచ్చును. మధ్యస్థితియు వీనిలో నిమిడియున్నది. ఆది అని నేనన్నది నిజముగా మన స్వస్థలము, నిజధామము. ప్రార్థనలో తొలిమెట్టు అని దీనిని ఒప్పుకొనుట కొంత కష్టమే. కారణమేమి? ఉన్నత విద్యనభ్యసించు తలపుతోనూ, ఉన్నత భావములను చర్చించు ఊహతోనూ, ఉన్నత సమస్యలను పరిష్కరించు భావముతోనూ ఒక బాలుడు అక్షరములు నేర్చుకొనుట దీనికి ఉపమానముగా గ్రహించవచ్చును. ఆ బాలుడు అక్షరములను పద సముదాయము అను వానిలో చిక్కి ఉన్నను వాని ఎదుటనున్న ఆదర్శము ఉన్నతమైనది. అంతిమ స్థితితో పోల్చి చూచినచో ఈ తొలి మెట్లు అనవసరము, నిరుపయోగము అని తోచును. ప్రార్థన చేయ మొదలెడు ప్రతి వ్యక్తి అందును ఈ మొదటి స్థితియే ఉండును. కానీ అంతిమ స్థితి గమ్యము దృష్టి అందున్నచో అది స్థూల స్వభావమును కూడా ప్రభావితము చేయును. క్రమక్రమముగా అతని దృష్టిలో అంతిమ స్థితి మాత్రమే నిలిచి ఉండి అతడు దాని అందే స్థిరపడును. ఇది మొదటి స్థితి. ఎవరు దీనిని ప్రయత్నపూర్వకముగా పొందుదురో వారు దానిని విస్తరింపజేతురు. విస్తరింపజేయుటైనా దానిని ఊది బుడగవలే పెద్దది చేయుటయని అర్థము కాదు. నిజమగు శక్తిని దానితో జోడింపవలెను. స్థౌల్యత లఘుత్వముగను లేక సూక్ష్మతగను మారునంత వరకు అది అభివృద్ధి అయినచో ఏదియో సూక్ష్మాతి సూక్ష్మముగా ఉన్నదను భావనా లేశము గల పరిధిలోనికి ప్రవేశించినట్లు అతడు గ్రహింపవలెను. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సృష్టికి పూర్వము అంతటా ప్రశాంతత నెలకొని ఉండెను. అటువంటి ప్రశాంతత కిందికి దిగి వచ్చినప్పుడు దాంతోపాటు తన సహజమైనటువంటి సత్యసారాన్ని కూడా తీసుకుని వచ్చింది. ఈ రెండింటి యొక్క స్థితి ఇంచుమించుగా ఒకటే అయినింది. ఏది? ఆ ప్రశాంతత మరి సత్యసారం. క్రమంగా ఏమైపోయింది? సత్యసారమును ఆవరణము తర్వాత ఆవరణము ఆవరించింది. ఆ సత్యవస్తువుకి ఆవరణం తర్వాత ఆవరణము ఆవరించింది అనమాట. ఈ పని ఎవరు చేశారయ్యా అంటే మనమే చేశాము. ఆ ప్రశాంతత ప్రవాహం లోపల అలలు పెద్ద సముద్రాన్ని సృష్టించేసింది.
అనేకమైనటువంటి నీటి బిందువులు చేరింది, అది ఒక పెద్ద సముద్రంగా మారిపోయింది. దీనికి మూలం ఏది? సత్యసారమై మనతో వచ్చిన ఆది బిందువే. అంటే ఆ భగవంతుడి నుండి ఆ ప్రశాంతత అనేది దిగి వచ్చింది. ఆ ప్రశాంతతతో పాటు సత్యసారము, ఆ సత్య వస్తువు యొక్క సారము కూడా దిగి వచ్చింది. కాకపోతే దాని చుట్టూ ఆవరణాలు ఏర్పరిచినామో దానికి కారణము మనమే, అంటే మన ఆలోచనలే. అది ఏమైపోయింది అంటే ఒకదానిపైన ఒకటి ఆవరణంగా ఆవరించుకొని ఆ సత్యసారాన్ని మూసేసిందన్నమాట. అట్లయితే దీనికన్నీ ఈ ఆవరణాలకన్నింటికీ మూలం ఏదయ్యా అంటే సత్యసారము. కాబట్టి అదే మనతో వచ్చినటువంటి ఆది బిందువు. ఇప్పుడు ఒక నది ప్రవహిస్తోంది అంటే ఎక్కడి నుంచి? అది పర్వతము ఒక్క సానువుల నుండి దొర్లి వచ్చినటువంటి నీటి బిందువులన్నీ కూడి ఒక నదిగా ప్రవహిస్తుంది. అది అందరికీ తెలిసినటువంటి సంగతి కదా. కాకపోతే ఈ ఒక సత్యసారం అనేది ఏముంది కదా, అది ఆ బిందువు చుట్టూను అనవసరమైనటువంటి మరికొన్ని నీటి బిందువులను చేరి మూల బిందువును సంపూర్ణంగా ఆవరించి దాని ప్రతిబింబ రూపమును దాల్చేదానికి మొదలుపెట్టింది. అంటే ఇప్పుడు పవిత్రమైనటువంటి ఆ నీటి బిందువులతో పాటు కొన్ని అపవిత్రమైనటువంటివి కూడా, అనవసరమైనటువంటివి కూడా కలిసి నది ఏ రకంగా కలుషితమవుతుందో అదే రకంగా ఆ సత్యము నుంచి వచ్చినటువంటి ఆ దైవీ ధార, ఆ సత్యసారం ఏముంది కదా, ఆ బిందువు చుట్టూ అనవసరమైనటువంటి మరికొన్ని నీటి బిందువులన్నీ కలిసి ఆ మూల బిందువును సంపూర్ణంగా ఆవరించి దాని ప్రతిబింబాన్ని మాత్రము మనకు కనిపించేటట్టుగా ఉందన్నమాట. అంటే దానికి స్థూల రూపాన్ని కల్పించేసింది. అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది. అన్ని ఆవరణాలన్నీ ఆవరించుకుని ఒకదానిపైన ఒకటి కల్పించిండేదానికి అదేమైపోయింది, అది సూక్ష్మమైపోయింది. మనము ఒక వస్తువును చూస్తే ఏమవుతుంది, దాని స్థూల రూపాన్ని మొదట మన కంటికి కనిపిస్తుంది, అంతే కదా. ఏదైనా వస్తువును చూస్తాం మనము, దాని యొక్క స్థూలమైనటువంటి రూపం మనకు కనిపిస్తుంది. తదేకంగా దీక్షతో అదే వస్తువును మళ్ళీ గమనిస్తే ఆ స్థూల రూపం కరిగిపోయి ఆ ఒక సూక్ష్మ రూపము అంటే దాని ఆకారము మాత్రమే నిలుస్తుందన్నమాట. ఇంకాను మనం అభ్యాసం చేస్తే ఈ ఊహారూపం సైతము అదృశ్యమవుతుంది అని చెప్తారు బాబూజీ గారు. మళ్ళీ మరీ ప్రయత్నం చేస్తే సారభూతమైనటువంటి బిందువు ఏముంది కదా, కప్పి పెద్ద చేసినటువంటి బిందువులన్నీ అదృశ్యమైపోయి చివరికి అసలు బిందువు మాత్రమే మనకు కనిపిస్తుంది, అదొక్కటే మిగులుతుంది. ఇది ఎట్లా అని అడగచ్చు. విశ్వం యొక్క ఉనికికి మూలమైనటువంటి ఆ సద్బిందువు అనగా ఏ బిందువు మనకు మన భాగముగా లభించిందో దానిపై దృష్టిని నిలిపి ప్రతి పని చేస్తే ఈ స్థితిని పొందుతాము. ఈ సద్బిందువుపై నిలిపినటువంటి దృష్టినే ప్రార్థనకు చిహ్నము అని భావించాలి. ఎప్పుడైతే ఆ భగవంతుణ్ణి పొందాలి అనేటువంటి ఆలోచన మనలో వచ్చింది అంటే అప్పుడు మనకి ప్రార్థన మొదలవుతుంది. అంటే ఆ మూలమైనటువంటి ఆ బిందువు పైన మన దృష్టి నిలిపినాము అనే దానికి ఈ ప్రార్థన అనేది చిహ్నం అన్నమాట. ఇక్కడి నుంచే మనము ఆ మూల బిందువుకి బయలుదేరుతాము. అంటే ప్రార్థన ద్వారానే ప్రార్థన మొదటి ఒక మెట్టు అని చెప్పచ్చు, లేదా అది ఒక మొదటి భాగమనన్న చెప్పచ్చు అన్నమాట. అందుకే అనవసరమైనటువంటి ఆవరణాలన్నీ తొలగించేటువంటిది ఏది? ప్రార్థన. దీన్ని మనము తొలి స్థితి అని అనవచ్చు. అంటే దాని నుంచే మొదలు పెడతాం, అన్నీ అనవసరమైనవన్నీ తీసేసేదానికి ప్రార్థన నుంచి మొదలు పెడతామన్నమాట. దీన్ని ఆది అని ఎందుకు అంటున్నారు బాబూజీ గారు అంటే దానికి జనులందరూ ఆశ్చర్యపోవచ్చు. దేనిని ఆరంభ దశ అని అంటిమో అది నిజంగా చైతన్యంలోని ఒక స్థితి. అంటే ఎరుక ప్రతి స్థితి లోపల ఉంది, కానీ ఈ ఎరుక ఏముంది కదా, ఇది ఉన్నతమైనటువంటి శ్రేణికి చెందినటువంటిది. దీనికి తరువాత స్థితులు ఏమున్నాయి కదా దాని గురించి చర్చించలేను అని చెప్తారు. ఎందుకంటే అంతదాకా దృష్టి సారించేది సామాన్యమైనటువంటి మనుషులకి కష్టము. ఇకపోతే దాని చిట్ట చివరి స్థితి ఏముంది కదా, అది ఊహాతీతమైనటువంటిది అని చెప్తారు బాబూజీ గారు. అంటే ఆ స్థితిలో ప్రవేశించిన ఏమవుతుంది అంటే సంపూర్ణమైనటువంటి ఏకత్వాన్ని అనుభవిస్తాడన్నమాట. ఈ స్థితిలో ప్రవేశించేదానికి ముందు ఏం కావాలి అంటే ప్రార్థన కావాలి.
ప్రార్థన చేసి భగవంతుడికి నీలో నన్ను కలుపుకో తండ్రి, లయావస్థను ప్రసాదించు అని అడుగుతాం. అడిగిన తర్వాత ఉండేటువంటి ఆవరణాలన్నీ తొలగిపోయి అతని కృపతో ఆ చివరి దశను చేరుతాం. ఆ చివరి దశ ఏమి? లయావస్థ. అంటే ఆ లయావస్థ పొందేదానికి మొదటి స్థితి ఏది? అది ప్రార్థన. అది బాబూజీ గారు చెప్తున్నారు. ఈ స్థితి లోపల ప్రవేశించేదానికి పూర్వము, అంటే లయావస్థకు ప్రవేశించేదానికి పూర్వం ప్రార్థనని మనం చేస్తాము. ఈ మూడు స్థితులను నిజంగా రెండున్నర అని మాత్రమే మనం చెప్పేదానికి అవుతుంది. ఎందుకంటే దీని తర్వాత ఎరుక అనేది ఉండదు. ఎరుక రెండున్నర వరకే ఉంటుంది. ఎందుకంటే లయ అయిపోయినారంటే ఇంకెక్కడి నుంచి ఎరుక ఉంటుంది? లయావస్థ వచ్చేదాకానే ఎరుక. ఒకసారి లయావస్థ వచ్చింది సంపూర్ణంగా అంటే ఎరుక లేదు. కాబట్టి దాన్ని బాబూజీ గారు రెండున్నర అని మాత్రమే చెప్పారు. స్థితులలో మూడు స్థితులు ఉన్నాయి. మొదటిది ప్రార్థన, రెండోది ఆవరణాలన్నీ తొలగింపజేసుకునేటువంటిది, మూడోది లయావస్థ అనంటే ఆ లయావస్థ అర్థమే. ఎందుకంటే ఆ పూర్తిగా లయావస్థలో ఇంకా మనము మునిగిపోయినామంటే ఇంకా అక్కడ ఎరుక అనేది ఉండదు. కాబట్టి దాన్ని రెండున్నర స్థితి అని చెప్పారనమాట బాబూజీ గారు. ఆది అని బాబూజీ గారు ఏమన్నారు కదా, అది నిజంగా మన స్వస్థలము అని చెప్తారు. అంటే మనం చేరవలసినటువంటి నిజధామము. ప్రార్థన తొలిమెట్టని ఒప్పుకోవడము కొద్ది కష్టమే. దీనికి కారణం ఏమి అని అంటే బాబూజీ గారు ఒక ఉదాహరణ ఇస్తున్నారు. ఒక ఉన్నత విద్యను అభ్యసించే ఒక తలంపుతో, ఉన్నత భావాల్ని చర్చించుకునేటువంటి ఒక ఊహతో, ఉన్నత సమస్యలను పరిష్కరించేటువంటి భావంతో ఒక బాలుడు అక్షరాల్ని నేర్చుకునేదానికి మొదలుపెట్టాడు అనుకోండి. అప్పుడు ఆ బాలుడు అక్షరాల్ని, ఆ పద సముదాయాల్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ దానిలోనే చిక్కుకొని పోయినాడు అని అనుకోవచ్చు. కాకపోతే వాడి ఎదుట ఏముంది? ఒక ఆదర్శం ఉంది, ఒక ఉన్నతమైనటువంటి భావం ఉంది. ఆ విద్యని అభ్యసించి వాడు ఉన్నత సమస్యలను పరిష్కరించుకోదలుచుకున్నాడు. కాబట్టి అలాగే ప్రార్థన అనే దాని నుంచి ఏంటంటే మనం అంతిమ స్థితిలో మనము వెళ్ళి లయమవ్వాలి. కాబట్టి అంతిమ స్థితితో పోల్స్తే ఇది తొలిమెట్టు. ఇది అనవసరము, నిరుపయోగము అని తోచొచ్చు మనకు. కాకపోతే ప్రార్థన చేసేదానికి మనం మొదలుపెట్టినామంటే ప్రతి వ్యక్తిలో ఈ మొదటి స్థితినే ఉంటుంది. ఏది? ఆ ఒక అంతిమ స్థితి, మనము చేరవలసినటువంటి నిజధామం ఉంటుందన్నమాట. కానీ అంతిమ స్థితి దృష్టి లోపల ఉంచుకుంటే అది స్థూలమైనటువంటి స్వభావాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా క్రమక్రమంగా ఏంటంటే అతని దృష్టి లోపల అంతిమ స్థితి మాత్రమే నిలిచిపోతుంది. అతడు దాని లోపలే స్థిరపడిపోతాడు. ఇది మొదటి స్థితి. ఎవరు దీన్ని ప్రయత్నపూర్వకంగా పొందుతారో వాళ్ళు దానిని విస్తరింపజేస్తారు. విస్తరింపజేసేదంటే ఏంటి? ఒక గాలి ఊదినటువంటి బుడగ వలె పెద్ద చేసేది అని అర్థం కాదు. నిజమైనటువంటి శక్తిని దానితో జోడించి స్థౌల్యత లఘుత్వముగానో లేక సూక్ష్మతగానో మారేటువంటి అభివృద్ధి చెందుతాడన్నమాట. అంటే స్థూలత్వం అంతా వెళ్ళిపోయి సూక్ష్మత్వము అతనిలో కలుగుతుందన్నమాట. ఏదో సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటిది ఉందనేటువంటి భావనాలేశము గలటువంటి పరిధిలోకి ప్రవేశించినట్లు అతను గ్రహిస్తాడు. ఈ ప్రార్థన చేసేదాని నుంచి ఏమవుతుంది అని బాబూజీ గారు చెప్పారు. స్థూలత్వం అంతా వెళ్ళిపోయి ఆ మూల స్థితిలో మనము లయము పొందుతాము అని. కాబట్టి మిత్రులారా, మనము ప్రార్థన చేసేటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశము భగవంతుణ్ణి పొందాలా అనేది. అదే మన దృష్టిలో ఎప్పుడైతే ఉంటుందో ఇంకా మిగతా స్థూలమైనటువంటివన్నీను అసలు మహత్వమే ఉండదు దానికి, అదంతా మాయమైపోతుంది అనమాట, కనుమరుగైపోతుంది అనమాట. కేవలం మన దృష్టిలో ఆ మూల వస్తువు మాత్రమే మిగిలిపోతుంది. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మళ్ళీ వచ్చే వారము సత్సంగంలో కలుద్దాము. అప్పటిదాకా సెలవు. నమస్కారం.